కన్నడ నటుడు darshan పేరు ఎప్పుడూ వివాదాలకి నిలుస్తోంది. ప్రస్తుతం ఆయన రేణుకాస్వామి హత్య కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్నారు. గత సంవత్సరం జూన్ పదకొండున ఆయనను అరెస్టు చేసి పరప్పన అగ్రహారం జైలులో ఉంచారు. మధ్యలో బెయిల్ పై బయటకు వచ్చినప్పటికీ ఇటీవల సుప్రీంకోర్టు ఆ బెయిల్ ను రద్దు చేయడంతో మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. తాజాగా జరిగిన విచారణలో darshan సంచలన వ్యాఖ్యలు చేశారు. బెంగళూరులోని యాభై ఏడవ సీసీహెచ్ కోర్టులో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరైన ఆయన పరప్పన అగ్రహారం జైలులోని పరిస్థితులు భరించలేనివిగా ఉన్నాయని వివరించారు. దాదాపు నెల రోజులుగా సూర్యరశ్మి కూడా చూడలేదని, చేతులకు ఫంగస్ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. దుస్తులు పరిసరాల నుంచి దుర్వాసన వస్తోందని, అలాంటి పరిస్థితుల్లో బతకడం కంటే చావడమే మంచిదని అన్నారు. darshan భావోద్వేగానికి గురై కోర్టులోనే ఏడ్చేశారు. నేను ఎవరి గురించి ఏమీ అడగను, దయచేసి నాకు విషం ఇవ్వండి, ఇలాంటి పరిస్థితుల్లో ఇక జీవించలేను అని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే జడ్జి ఆయనను ఆపుతూ ఇలాంటి మాటలు మాట్లాడకూడదని సూచించారు. మరో జైలుకు మార్పు చేయాలని darshan అభ్యర్థనను తిరస్కరించినప్పటికీ కొంత ఊరటనిచ్చే ఆదేశాలు జారీ చేశారు. జైలు లోపల తిరగటానికి అనుమతి ఇవ్వాలని, అదనపు పరుపులు, దిండ్లు, బెడ్షీట్లు అందించాలని ఆదేశించారు. రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్తో పాటు పవిత్ర గౌడ మరో పదిహేను మందిని కూడా అరెస్టు చేశారు. నూట ముప్పై ఒక్క రోజులు జైలులో గడిపిన తర్వాత ఆయన బెయిల్పై బయటకు వచ్చారు. కానీ ఆ బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేయడంతో మళ్లీ జైలులోనే ఉండాల్సి వచ్చింది. ప్రస్తుతం కోర్టు విచారణ కొనసాగుతుండగా darshan ఆరోపణలు, ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు కర్ణాటకలో హాట్ టాపిక్ గా మారాయి. జైలు పరిస్థితులు నిజంగానే ఇంత దారుణమా, లేక darshan కోర్టును ఒప్పించడానికి అతిశయోక్తులు చేస్తున్నారా అనే చర్చ కూడా నడుస్తోంది. ఏదేమైనా నాకు విషం ఇవ్వండి అన్న ఆయన మాటలు అందరినీ కుదిపివేశాయి.